వెనక
అదే కదా,
దీని వెనక అతను దీనికి
ఇవి రెండు ప్లాట్స్
నేను తెస్తాలేండి, డాక్యుమెంట్
ఎట్లా
రెండు ప్లాట్లు.
చూపించండి సార్, నేను తెస్తాను.
ఏ ఇది కోర్టు కాదురా, డాక్యుమెంట్ దాన్ని కోర్టు పోయినా కదా కోర్టులో తెలుసుకో, రస్తా ఆడే కోర్టులో తెలుసుకో.
ఆ తర్వాత చూద్దాంలే. కానీ
సర్లేండి,
నువ్వు నా సైట్లోకి ఎందుకు దిగినావు చెప్పు. నా సైట్లో దిగి మన్ను తెచ్చాల్సిన అవసరం ఏముంది?
సరే నేను
నువ్వు కోర్టులో ఛార్జ్షీట్ వేసినారు, మున్సిపాలిటీ వేసింది అంటున్నావు, అన్న తెలుసుకోపో, పోయి అన్న తెలుసుకోపో చూద్దాం అని నా దాంట్లో దిగి నువ్వు మట్టి తోలాల్సిన పని ఏమి?
సరేనా ఓలే
ఎందుకు ట్రెస్ పాస్ అయినావు? అంత దౌర్జన్యమా? ఫలాని వాళ్ళ సైట్ అని తెలుసు, నా సైట్ అని తెలిసి హైకోర్టులో వేసినావు, నా సైట్లో దిగి నువ్వు ఆక్రమించడానికి వస్తావా?
సర్లే, అయినందుకులేనా ఇప్పుడు. కానీ ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ పదహైదు అడుగులు రస్తా ఉంది ఇవతల మరి నార్తున.
అది ఏమన్నా కోర్టు డిసైడ్ అవుతుంది, హైకోర్టులో ఉంది మ్యాటరు, ఎందుకు మాట్లాడాలా? హైకోర్టులో ఉంది మ్యాటరు,
సరే, నీ డాక్యుమెంట్స్ అన్నీ ఏమున్నాయి అన్నీ మనం చూద్దాం తర్వాత.
హైకోర్టులో ఉంది మ్యాటరు,
హైకోర్టులో వేసినట్టు ఏమైతే ఉన్నాయో అన్నీ చూద్దాం.
హైకోర్టులో ఉంది మ్యాటరు.
సార్, ఇప్పుడు కొలత వేసుకోమని చెప్పండి. ఇప్పుడు వాళ్ళ సైట్ ఉంది, గుండు మొత్తం రాసినారు.
యో నేను హైకోర్టులో తెగని, నువ్వే పోయినావు హైకోర్టుకు. హైకోర్టులో డెసిషన్ వచ్చేంత వరకు దీని మీద ఏం చే మాట్లాడాను నేను, సబ్జుడిస్ ఇది మాట్లాడాను. హైకోర్టులో రిట్ చేసినాం పేపర్ పేపర్లో ఏంద్రా ఏంద్రా
సరే, నీ నీ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ ఇవి ఒకసారి చూసాం తర్వాత.
అవును సార్, ఇది ఎట్లా సార్? ఇప్పుడు నేను తీసేస్తాను లేండి, వాళ్ళ మట్టి వాళ్ళ దాంట్లో నేను పెట్టను అవసరం లేదు, నేను తీసేస్తాను. నా నా ప్లేస్లో నేను ఉంటాను. ఒకవేళ వాళ్ళు కొలత వేసుకుంటామంటే ఎప్పుడైనా వేసుకోమని చెప్పండి, ఇబ్బంది ఏం లేదు.
అదే సార్, ఈ సైట్ అడగకుండా ఈ ఊళ్ళో పోయి వాకిలి పెట్టినాడనే అది.
ఇది లాలం రమేష్, లాలం మాధవి, తాతిరెడ్డి లక్ష్మీ, తులసిరెడ్డి, హైకోర్టులో writ two zero seven double nine, రెండు రిట్లు వేసినాడు.
ఎవరు
హైకోర్టులో రిట్టు ఉండగా నువ్వు నా దాంట్లోకి వచ్చి దిగి ఆక్రమణ చేసి ఇది కాదు ఆయనది కాదు ఇదే నేను మాట్లాడేది. ఎవరిని అడిగి చేసినావు? ఎవడో చెప్తే చేసినా అంటావా? నేను ఆల్రెడీ మున్సిపాలిటీ కూడా కంప్లైంట్ చేసినాను, దాని మీద పోయినాడు. ఎంక్రోచ్ అయినారు, చదవండి ఇది చదవండి.
అన్ని భగవంతుడు చూస్తాడు, అన్ని అన్ని తప్పులు ఎత్తేస్తాడు.
ఎందుకు ఊరికి ఇట్లా మాట్లాడినా అందరూ మాట్లాడినా నువ్వెవరా?
అట్లా సార్, ఇది
అవసరమైతే సీఎం గారి దృష్టి కూడా తీసుకెళ్తానని చెప్పి చెప్తున్నా. ఈ అక్రమ కట్టడాల గురించి నేను ఖచ్చితంగా సీఎం చంద్రబాబు గారికి, మున్సిపల్ మినిస్టర్ నారాయణ గారికి అందరికి కూడా నేను తెలియజేస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను. దీనిపైన అర్జీ ఇస్తే కూడా ఇంతవరకు యాక్షన్ తీసుకోవాలి మున్సిపల్ అథారిటీస్ కూడా. మళ్ళీ ఏం జరుగుతుందో ఏమో మాకు అర్థం కావడం లేదు. బైపాస్ రోడ్లు పెట్టినట్టు పెట్టినాడు, ముందర అరవై అడుగుల రోడ్డు ఉంది, అది వాడుకుంటున్నాడు. మళ్ళీ వెనక పక్కన ఎటువంటి రైట్ లేకున్నా మా మా సొంతకు మా సొంతంగా వదులుకునేటువంటి రస్తా దీంట్లో అతను అక్రమంగా ప్రవేశించి మళ్ళీ నా స్థలానికి నా సైట్లోకి ప్రవేశించి తెలిసి హైకోర్టులో నా మీద రిట్ వేసి అన్నీ తెలిసి కూడా మళ్ళీ నా దాంట్లోకి దిగి మట్టి తోలుతాడు. కేవలం నా స్థలాన్ని ఆక్రమించుకోవాలా, అపార్ట్మెంట్లు కట్టాలనే ఉద్దేశంతోనే దీంట్లోకి చూడడం జరిగింది. కానీ చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను.